O ten వార్తలకి స్వాగతం. విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్ గురించి అవగాహన సదస్సు స్థానిక ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా సైబర్ క్రైమ్ అవగాహన కలిగించే విధంగా డాక్యుమెంటరీ ఫిల్మ్స్ ప్రదర్శించిన ప్రతిభ కనబర్చిన విజేతలకు నగదు బహుమతి చెక్ రూపంలో అందించారు. ఈ సందర్భంగా సిటీ పోలీస్ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ, ఈ కార్యక్రమం ద్వారా పలు కళాశాల విద్యార్థిని విద్యార్థులకు తమకు ఎటువంటి హిందీ లేదా ఇంగ్లీష్ లేదా ప్రాంతీయ భాషల ద్వారా ఏవైనా కాల్స్ వచ్చి ఆధార్ నెంబర్, ఓటీపీ నెంబర్, వ్యక్తిగత వివరాలు ఇతరులకు తెలియపరచవద్దు అని తెలిపారు. అట్లా తెలియపరచడం వల్ల వారి యొక్క తల్లిదండ్రుల బ్యాంక్ ఖాతా నుండి సైబర్ నేరగాళ్లు ట్రాన్స్ఫర్ చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారని, కావున అలాంటి నేరగాళ్ల నుండి తగిన సెక్యూరిటీ గురించి ప్రత్యేకంగా సైబర్ బ్రాండ్ అనే యాప్ తయారు చేశామని, ఆ యాప్ని విద్యార్థిని విద్యార్థులు ఫోన్లో డౌన్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరారు. ఒకవేళ ఎటువంటి సైబర్ మోసం జరిగినా తక్షణమే బాధితులు తమ పోలీస్ శాఖ వారిని one nine three phone call ద్వారా తెలియపరచవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరంలో ఉన్న పోలీస్ శాఖ ఏసీబీలు, అడిషనల్ ఏసీపీలు, సిఐలు, ఎస్ఐలు, వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Sheikh Mohan. Sorry, Sheikh Mohin. Uh, they made video on Stop N C I I, Non-Consensual Intimate Image Sharing. Next, H V R S Prasad. They, okay. They have made వాళ్ళు కూడా ఇక్కడ లేరు. They are they got second prize. They would be getting twenty thousand. Based on their convenience వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సైబర్ సేఫ్టీలో విజేందర్ రెడ్డి వాళ్ళకి thirty thousand. In cyber safety, first prize goes to Vijender Reddy. They have made a video on.